Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం. ఈరోజు ఇక్కడ రెండో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి మంగు రమాదేవి గారు అండి, ఇర్లపాడు సర్పంచ్ గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. తొలిసారిగా ప్రదర్శన ఇవ్వటానికి వచ్చారు.
ఈ కోర్టు రేత్రి రాయి రాదు. కాకపోతే నేను రాత్రి అయితే బాగా జరిగింది అనిపిస్తుంది.
ఇంకో గిత్తను కూడా చూద్దామండి. ఈ గిత్త అండి ఇంకోటి డ్రాలో పదమూడో జతగా ప్రదర్శనకు వస్తున్నారండి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారండి. వారి గిత్తలు డ్రాలో పదమూడో జతగా ప్రదర్శనకైతే వస్తున్నారు. Thank you అండి.